News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Montha తుఫాన్ వలన నష్టపోయిన పంట వివరాలను అంచనా వేయడంతో పాటు దెబ్బతిన్న రోడ్లు పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు అధికారులను ఆదేశించారు. శనివారం ఖమ్మంలోని వెలుగొండ ప్రాజెక్టు అతిథి గృహంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు స్థానిక శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డితో కలిసి గిద్దలూరు నియోజకవర్గంలో తుఫాన్ నేపథ్యంలో దెబ్బతిన్న పంట అంచనాలు తయారు చేయడంపై, దెబ్బతిన్న రోడ్లు పునరుద్ధరణ పనులు పురోగతిపై సంబంధిత శాఖల అధికారులతో సమావేశమై శాఖల వారీగా సమీక్షించారు. అనంతరం cumbum చెరువు అలుగును పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ montha తుఫాన్ వలన నష్టపోయిన పంటను ఎన్యుమరేట్ చేయడంలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా పటిష్టంగా చేపట్టాలన్నారు. అలాగే నియోజకవర్గ పరిధిలో దెబ్బతిన్న రోడ్లు పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని పంచాయతీరాజ్ R&B engineering అధికారులను ఆదేశించారు.
5 అడుగుల ఎత్తున అలుగు పారుతా ఉంది. అలుగు ఉధృతి చూస్తూ ఉంటే ఇది సముద్రపు హోరులాగా మనకి వినపడతా ఉంది ఈ శబ్దం అంతా కూడా. ఏది ఏమైనా కూడా ఒకటైతే వాస్తవం, కలెక్టర్ గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. కలెక్టర్ గారు అన్ని విషయాలు వారితో చర్చించి ఒకవైపు పంట నష్టపరిహారం కానీ, లేదా తుఫాను వచ్చిన తర్వాత ఈ రోడ్లు కానీ బ్రిడ్జెస్ కానీ ఏవైతే కోతలకు గురై నష్టాలు ఏవైతే జరిగాయో వాటన్నిటినీ కూడా ఆ నష్టానికి సంబంధించినటువంటి వెను వెంటనే యొక్క మళ్ళా వాటి యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ని చేపట్టేలాగా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోవడం జరుగుతుంది. రెండవది, నిన్నటి నుంచే పంట నష్టపరిహార నమోదు ప్రక్రియను కూడా మొదలుపెట్టారు. ఇల్లు కూలిపోయినటువంటి వాళ్ళే కూడా వారి యొక్క దీనిని కూడా నమోదు చేసి అధికార యంత్రాంగం పైన కలెక్టర్ గారు అలాగే ప్రభుత్వానికి కూడా నివేదికలు అందించడం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా తుఫాన్ని మనం అడ్డుకోలేం, కానీ తుఫాను వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మా జిల్లాలో మా కలెక్టర్ గారు అయితే సమర్థవంతంగా పనిచేస్తున్నారని తెలియజేస్తూ కంబానికి సంబంధించినటువంటి ఈ యొక్క పర్యాటక కేంద్రం కానీ ఇతర విషయాలను కానీ.
వర్షాల కారణంగా చాలా ఏరియాస్లో జలదిగ్బంధమైంది. అయితే ఆఫీసర్స్ అందరూ కూడా చాలా సమర్థవంతంగా లోకల్గా ఉన్నటువంటి పొలిటికల్ లీడర్షిప్ని కలుపుకొని చాలా సమర్థవంతంగా దాన్ని మనం ఎదుర్కోవడం అనేది జరిగింది.
ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ ఏంటంటే ప్రకాశం జిల్లా అంతా కూడా చాలా మటుకి డ్రాట్ ప్రోన్ ఏరియా కాబట్టి వర్షాలు అనేవి మనకి చాలా చాలా అవసరం. అందులో భాగంగానే మనకున్నటువంటి 5 ప్రధాన రిజర్వాయర్లో one of the important reservoir is the Cumbum reservoir. ఇది ఆల్మోస్ట్ దీని ఫుల్ కెపాసిటీ 2.7 TMCs, 2.9 TMCs ఏదైతే ఉందో అది 100% ఇప్పుడు ఈ వర్షాల వల్ల మనకు సెక్యూర్ అవుతుంది. దాంతోపాటు ఇది గుండ్లకమ్మకి రీచ్ అయ్యి గుండ్లకమ్మ కూడా ఫుల్ కెపాసిటీలో 3 TMCs ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 3.5 TMCs వరకు కూడా నీటి ఫుల్ సామర్థ్యాన్ని అది కూడా మనం పెట్టుకోవడం జరిగింది. సో ఇందులో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్, ఎక్సెస్ వాటర్ రావడం వల్ల కొన్ని కొన్ని ఏరియాస్ ఫ్లోలో ఉన్నటువంటి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియాస్ కొన్ని ఇనండేషన్ అవ్వడం జరిగింది. సో ఏదైతే పంట నష్టం జరిగిందో అవన్నీ కూడా మనము ఇనమరేషన్ చేస్తున్నాము. రైతులకు ఏ విధమైన ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో అవన్నీ కూడా చేస్తున్నాము. సో ఈరోజు నేను ఈ ప్రాంతానికి రావడం ఏంటంటే ఎక్కడైతే ఇనండేషన్ జరిగింది, అసలు ఇక్కడ ఏ విధంగా ఈ నీరు, ఎక్సెస్ నీరు అనేది ఏ విధంగా ఈ కెనాల్స్ ద్వారా కానీ లేదంటే వాగుల ద్వారా కానీ పారుతుంది, సో అదేవిధంగా ఏ పంటలు నష్టపోయినాయి అనే దాని మీద ఫిజికల్గా చూడటానికని ఇక్కడ రావడం జరిగింది. నాతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు అశోక్ గారు కూడా మాతో ఉండడం, సో వారి సూచనల మేరకు ఇంకా ఏమన్నా ఏరియాస్ ఏమన్నా కనుక మనకి ఇబ్బంది పడింది ఉంటే కనుక వారి ద్వారా తెలుసుకోవడం, తర్వాత ఇది అయిన తర్వాత ఒక మీటింగ్ పెట్టుకొని ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఇష్యూస్ ఏమున్నాయి, cyclone ద్వారా వచ్చిన ఇష్యూస్ వారి ద్వారా తెలుసుకుని ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం అందరికీ ప్రజలందరికీ కూడా అండగా ఉంటుంది. జిల్లా ప్రపోజల్ ఉన్నది. సో దానిలో భాగంగా దీనికి పర్యాటకంగా చాలా ముఖ్యం కాబట్టి సో ఈ ట్యాంక్ని పర్యాటక కేంద్రం కింద డెవలప్ చేయాలని చెప్పేసి గతంలో సబ్ కలెక్టర్ కూడా ఒక ప్రపోజల్ పంపించి ఉన్నారు. దాన్ని మేము టూరిజం డిపార్ట్మెంట్ కూడా పంపించి డెఫినెట్గా దీన్ని మంచి టూరిజం స్పాట్ చేయడానికి అవకాశం ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు, ఇది ఈ ట్యాంకు ఏసియాలోనే the biggest tank అని చెప్తున్నారు. దీన్ని అంత ప్రాముఖ్యత ఉన్న ట్యాంక్ కాబట్టి డెఫినెట్గా దట్టు ఈ ట్యాంక్ కట్టింది కూడా శ్రీకృష్ణ దేవరాయలు కాబట్టి హిస్టారికల్గా దీనికి ఇంపార్టెన్స్ ఉంది. దాని తర్వాత విడ్త్ వైజ్ కూడా దీనికి ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి డెఫినెట్గా దీన్ని ఒక టూరిజం స్పాట్లా చేయడానికి గవర్నమెంట్ ప్రపోజల్ అయితే తప్పకుండా పంపిస్తాం.
వ్యవసాయానికి సంబంధించి తూములు కూడా సరిగా లేవు అంటున్నారు సార్. దానికి ఎట్లాంటి?
అవి చూస్తాం. ఇప్పుడు యాక్చువల్గా ఈ రోజు వచ్చింది ఏంటంటే టోటల్గా క్యాలిబ్రేట్ చేసుకోవడానికి ఇంత ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది జరుగుతుంది అండ్ అదే కనుక ఫ్రీ ఫ్లో ఉంటే కనుక ఇబ్బంది తగ్గుతుంది కాబట్టి అవి కూడా ఎస్టిమేట్ చేయడానికని మేము కూడా చూస్తున్నాం. So engineer.